YCP అధికారంలో ఉన్న సమయంలో రాజకీయ ప్రేరేపిత రౌడీ షీట్లు తెరిచి TDP కార్యకర్తలను నానా ఇబ్బందులకు గురి చేశారని, అలాంటి రౌడీ షీట్లు మొత్తం ఎత్తేయాలని Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కొంతమంది పోలీసు అధికారులు ఇంకా YCP మత్తులోనే ఉన్నారని, అలాంటి వాళ్ళు ఆ మత్తు నుంచి బయటకు రావాలని ఇంతకాలం YCP నాయకుల భజన చేసిన పోలీసు అధికారులకు చురకలు అంటించారు. కుప్పం పర్యటనకు వచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు ఆ పర్యటన విజయవంతంగా ముగించుకుని వెళ్లారు. అంతకుముందు కుప్పం నియోజకవర్గంలోని గూడుపల్లె మండలంలోని నలగంపల్లె డిగ్రీ కాలేజ్లో అధికారుల సమావేశం నిర్వహించిన సీఎం చంద్రబాబు కొంతమంది పోలీసు అధికారులకు ఝలకిచ్చారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు తన మీద ఎలాంటి కేసులు లేవని, తరువాత YCP అధికారంలోకి వచ్చిన తర్వాత తన మీద ఇరవై రెండు కేసులు పెట్టారని, మాజీ సీఎం హోదాలో ఉన్న తన మీద ఏకంగా రెండు హత్యాయత్నం కేసులు పెట్టారని సీఎం చంద్రబాబు నాయుడు విచారం వ్యక్తం చేశారు. YCP ఐదు సంవత్సరాల పాలనలో TDP కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్లు రౌడీ షీట్లు తెరిచి వారిని జైలుకు పంపించారని, TDP కార్యకర్తలతో పాటు వారి కుటుంబ సభ్యులను నానా ఇబ్బందులకు గురి చేశారని, ఆ రౌడీ షీట్లు మొత్తం ఎత్తేయాలని సీఎం చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నిజమైన రౌడీ షీటర్ల విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని సీఎం చంద్రబాబు పోలీసులకు సూచించారు. ఇక ముందు రాష్ట్రంలో రాజకీయ ప్రేరేపిత కేసులు పెట్టకూడదని, రాజకీయ నాయకులు చెప్పినట్లు తల ఊపుతూ అమాయకుల మీద కేసు పెట్టకూడదని, అలా చేస్తే YCP పాలనకు మా పాలనకు తేడా ఉండదని చంద్రబాబు అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి YCP నాయకుల ప్రోద్బలంతో కొంతమంది అధికారులు మనసు చంపుకొని పనిచేశారని, ఇప్పుడు ధైర్యంగా మీరు మీ పనులు చేసుకోవచ్చని, మీ పనుల్లో రాజకీయ నాయకుల జోక్యం ఉండదని సీఎం చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులకు హామీ ఇచ్చారు. అంతకుముందు కుప్పం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో చంద్రబాబు మాట్లాడారు. తప్పు చేసిన వాళ్ళను వదిలిపెట్టబోమని, జీవితంలో YCP నాయకులు TDP కార్యకర్తల జోలికి రాకుండా చేస్తానని చంద్రబాబు TDP కార్యకర్తలకు మాట ఇచ్చారు. కుప్పం ప్రజలకు తాను అండగా ఉంటానని, ఇక ముందు రౌడీయిజం చేయాలని చూస్తే YCP నాయకులకు తగిన బుద్ధి చెబుతానని, TDP కార్యకర్తల జోలికి వస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు YCP నాయకులను హెచ్చరించారు.